Hi viewers, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నేను పాలకూర బంగాళదుంప కర్రీ అండి. చాలా తక్కువ మంది చేస్తారు ఇది, చాలా టేస్ట్గా ఉంటుందండి బంగాళదుంప పాలకూర. దానికోసం ముందు పాలకూర అది కట్ చేసి పెట్టేసుకున్నానండి రెడీగా. ఇంకా పొయ్యి మీద పెనం పెట్టేసి పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, మినప్పప్పు కొద్దిగా వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇలా చీలికల్లాగా కట్ చేసుకొని మంచిగా వేగనిచ్చాలండి. కొంచెం బాగా వేగాలి. వేగిన తర్వాత మనం కరివేపాకు వేసేసుకొని కరివేపాకు ఈ ఉల్లిపాయలు కొంచెం మగ్గనివ్వాలి. లేకపోతే ఉల్లిపాయలు ఉల్లిపాయలాగా కనిపిస్తుంది. ఉల్లిపాయలు కొంచెం మగ్గనివ్వాలి. తర్వాత ఇంకా మనం పసుపు వేసేసుకొని కలిపి పెట్టుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ. చపాతీలోకైనా రైస్లోకైనా బాగుంటుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆలుగడ్డలు వీలైనంత చిన్న ముక్కలు కట్ చేసుకున్నా కూడా బాగుంటుందండి. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు మంచిగా. కొంచెం ఆకుకూరలు ఇష్టపడని పిల్లలకు ఇలా చేసి పెట్టామనుకోండి తింటారు మంచిగా. పిల్లలకు లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా బాగుంటుంది. ముందు బంగాళదుంపలు వేసి కొంచెం టైం పడుతుంది కదా, మనకు పాలకూర అయితే తొందరగా ఉడికిపోద్ది కదా. కొంచెం బంగాళదుంపలు వేసి ఉప్పు వేసి కొద్దిగా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాతనే మనము పాలకూర వేసుకోవాలి. ఇంకా పాలకూరలో వాటర్ కూడా వస్తాయి కదా, ఆ వాటర్తో కూడా ఉడికిపోతుంది అనమాట. కొంచెం పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోవాలండి మన టేస్ట్ని తగ్గట్టుగా. ఇలా వేసిన తర్వాత కొంచెం మగ్గనిచ్చిన తర్వాత కొద్దిగా వాటర్ పోసి ఈ బంగాళదుంపలు ఉడకనివ్వాలి. కొద్దిగా ఉడికాక మనము అప్పుడు పాలకూర వేసుకుంటే బాగుంటుందండి. లేదా ఇది పాలకూర ఉడికిపోద్ది, ఇది ఉడకదనమాట. మరీ పాలకూర ఎక్కువ ఉడకొద్దు కూడా, అందుకని కొద్దిగా లేటు వేసుకోవాలి. లేకపోతే ఎక్కువ ఇదైపోయినా దాని పోషక విలువలన్నీ పోతాయి మరీ ఎక్కువ ఉడకబెట్టినా. అందుకని ముందు ఆలుగడ్డ ఉడికాక మనము పాలకూర వేసుకొని ఉడికించాలి. ఇంక ఇందులో ఎక్కువ ఏమి వేసుకోవద్దండి, సింపుల్గా వండుకోవచ్చు ఈజీగా. పొద్దున పూట బాక్స్లకు వండుకునే వాళ్ళకైతే చాలా ఈజీగా ఉంటుంది కర్రీ. ఇంకా రుచి అయితే అమోఘం అండి, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం ఇట్లా రైస్లో, చపాతీల కంటే కూడా రైస్లో నాకు చాలా నచ్చుతుంది. చపాతీలో కూడా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా చేయకపోతే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది కదా, ఎల్లో ఎల్లోగా గ్రీన్ గ్రీన్గా, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలైతే అసలు ఆకుకూరలు చాలామంది పిల్లలు ఇష్టపడరు. అలాంటి పిల్లలకు ఇలా చేసి పెడితే కొంచెం బంగాళదుంప ఇష్టపడతారు కదా. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి.